మళ్ళీ మళ్ళీ మా నాన్నగారు పోయాక మళ్ళీ వచ్చానే. మా ఫిబ్రవరి మార్చిలో పోయారు. పోయిన 1980లో ఇవన్నీ జరుగుతూ ఉన్నది.
అవును.
1980లో రావడం పోవడం ఇవన్నీ జరుగుతుంది. నేను ఎంటర్ అయ్యిందే 1980లో. ఇప్పుడు 41 years ఇండస్ట్రీకి వచ్చి ఇంకా అలా
బా మీరే 41 yearsలో కనిపిస్తున్నారు.
ఇంకా ఇంకా ముందు వచ్చి ఉంటాను కదా. ఇప్పుడు 41 year లాగా ఎలా కనపడతాను, మీ కంటికి అలా కనపడుతున్నానేమో.
అసలు ఏం మారలేదు, నిజం చెప్తున్నానండి, ఏం మార్పు లేదు మనలో.
చాలామంది అదే అదే చాలామంది బాబు చిట్టి
మీరు బాబు చిట్టి అన్న ఆ ఎక్స్ప్రెషన్ అదే.
నిజంగా అది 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 ఎవరన్నా సరే నా ఇంటి పేరు ఏంటని అంటే ఎవరు చెప్పట్లేదు, బాబు చిట్టి అని అంటున్నారు. అలా మా ఇంటి పేరు బాబు చిట్టి అయిపోయింది.
అవును. మరి చాలా కష్టమైన ఒక సిచ్యువేషన్ నుంచి సరే మీరు స్టార్ అయ్యారు కాబట్టి పర్వాలేదు, కానీ అప్పుడు కష్టపడ్డప్పుడు నిజంగా అంత ఆర్థిక కష్టాలు ఉండేవండి. ఎందుకంటే సినిమా యాక్టర్స్ ఇళ్లలో ఇంత కష్టం ఉంటుందా అని ఊహించుకోలేరు ఎవరు.
చాలా. కానీ అదే అండి, అందరి ఇళ్లల్లో కష్టాలు ఉంటాయి. సినిమా యాక్టర్ ఇంట్లోనే కష్టం ఉంది అనేది ఎలివేట్గా తెలుస్తుంది. ఎందుకంటే సినిమా యాక్టర్లు కదా, సెలబ్రిటీలు కదా, వాళ్ళ ఇంట్లోనే కష్టాలు ఉంటాయేమో విచిత్రంగా అనుకుంటారు. కానీ అందరి ఇళ్లల్లో ఉండే కష్టాలే మా ఇంట్లో కూడా ఉంటాయి. అందరి ఏ ఆర్టిస్ట్ని తీసుకోండి, కష్టం లేదని అంటే అది నేను నమ్మను. అందరికీ కష్టాలు ఉంటాయి. కష్టాలు లేనిది ఇప్పుడు పగలు ఆర్టిస్టులకు మాత్రమే పగలు ఉంటుంది, రాత్రి ఉండదు అని అంటే ఏమైనా అర్థం ఉందా? పగలు ఉంటుంది, రాత్రి ఉంటుంది. అది జనరల్ అందరికీ. అది
సో మీరు బ్యాక్ బోన్ అయిపోయారు మొత్తానికి ఫ్యామిలీకి. ఆ టైంలో బ్యాక్ బోన్ అయ్యారు, కష్టాలన్నీ తీర్చారు, మీకు ఒక మంచి స్థానం సంపాదించుకున్నారు.
ఫ్యామిలీకి బ్యాక్ బోన్ అయిపోయాం. అవును.
అసలు రెండు జళ్ళ సీత అవకాశం అప్పుడు
కానీ పేరు ఆ రోజులు కాబట్టి పేరు సంపాదించుకున్నానండి. డబ్బు అనేది సంపాదించుకోలేకపోయాను ఆ రోజుల్లో. డబ్బు ఇప్పటికీ కూడా అంతంత గొప్పగా డబ్బు
మీకు ఎంత అడగాలో కూడా తెలియదని ఎవరో చెప్పారు. మీకు ఎంత అడగాలో కూడా తెలియదు ఆ రోజుల్లో.
ఇవ్వకుండా చెక్కులు బోన్స్ అయినవి కూడా ఎన్నో ఉన్నాయండి.
అప్పుడు ఎలా బాధపడతారండి?
అది ఎగ్గొట్టేస్తే ఇంకేం చెప్తామండి, ఇంకా చెక్కులు వస్తుంది వస్తుందని చూసుకుంటూ ఉన్నాం. ఉంటే అది పోయిందంటే ఇంక అంతే, చల్లని చెక్ అయిపోద్ది కదా. ఇంక పోనీ
మళ్ళీ వీళ్ళు వెళ్ళి కేసులు పెట్టి అవి ఏవి చేయ అవకాశం ఉండదు.
5,000 10,000కి ఏం కేసులు పెడతామండి, ఏం కేసులు పెడతా?
అలాగే ఇచ్చేవారు పేమెంట్స్.
మహా ఇస్తే 5,000 10,000 15,000 20,000 అంతకన్నా గీ పెట్టినా కూడా ఇచ్చేవాళ్ళు కాదు.
అన్యాయం అండి
అంటే 3-4 పిక్చర్లు చేసేదాన్ని కాబట్టి, 3-4 పిక్చర్స్ చేస్తా కాబట్టి అలా కవర్ అయిపోయేది అనమాట.
అది. మొత్తానికి ఆ సిచ్యువేషన్ నుంచి గట్టెక్కారు. ఈ రెండు జళ్ళ సీతప్పుడు మీ క్యారెక్టర్ని ఎలా డిజైన్ చేశారు జంధ్యాల గారు?
అదే సేమ్ ఓల్డే, సేమ్ మాలోకం అంటే అలాగే ఉండేదాన్ని. ఇట్రా అంటే అటే వెళ్ళేదాన్ని, అటే ఏంటమ్మా అసలు ఇను అంటే ఇనేదాన్ని కాదు, ఆ రెడీ రెడీ అనేదాన్ని. ఏ అసలు మైండ్కి ఎక్కిందా అంటే ఆ ఎక్కింది ఎక్కింది అనేదాన్ని, ఆ ఏంటంటే ఏంటండి అనేదాన్ని. అసలు ఏమి అర్థమయ్యేది కాదు, అందరు పొల పొలమని నవ్వేవాళ్ళు అనమాట. ఇదంతా చూసి ఇదేదో బాగానే ఉందనేసి ఆయన పేపర్ మీద రాసేస్తూ ఉన్నాడు. సీన్లు అలా పెరిగిపోయింది. ఫస్ట్ నేను చిన్న క్యారెక్టర్కే వచ్చానండి. రెండు జడల సీతలో చిన్న క్యారెక్టర్. ఒక ఎదురిల్లు, అందులో మొగుడు పెళ్ళాలు ఉంటారు, సుత్తివేలు నేను. ఆ ఎదురింట్లో ఒక నలుగురు బాయ్స్, ఒక కుర్రాళ్ళు, వయసుకి వచ్చిన కుర్రాళ్ళు, మంచి కుర్రకారు అంటారు కదా, ఆ పిల్లలు. ఈ ఇంట్లో ఎవరన్నా వయసు అయిన అమ్మాయిని పెడితే మనం లైన్ వేసుకోవచ్చు కదా అనుకుని మమ్మల్ని ఎలాగైనా ఖాళీ చేయిద్దామని వాళ్ళ ఒక ఇది. సరే అని మమ్మల్ని ప్లాన్ చేసి ఎలాగ వీళ్ళని ఖాళీ చేయించాలి అనే మొగుడికి అనుమానం, చాలా అనుమానం భర్త. సరే ఇది ఈ అమ్మాయిని ఏమన్నా ట్రాప్లోకి ఇలా ఉత్తినే డీల్ చేస్తుంటే అతనికి అనుమానం వచ్చి అమ్మో వీళ్ళ వల్ల నా భార్యను వదిలి సేఫ్టీ లేదని తీసుకొని ఖాళీ చేసుకుని వెళ్ళిపోతాడు అనేసి ఇలాగా గేమ్ ఆడటం మొదలు పెడతారు. గేమ్ ఆడటం మొదలు పెట్టేసరికి అది ఒక సీనే, ఒక సీన్లో బిసాన చుట్టుకుని మేము వెళ్ళిపోవాలి ఆ సీను. అలాంటిది అది డే బై డే అక్కడ జనాలందరూ చూసి నవ్వుతూ ఉన్నారు, బాలే ఉంది బాలే ఉంది అనేసి. ఇప్పుడు అతను చాలా పీక్కి వెళ్ళిపోద్ది అనమాట వీళ్ళ గోల. అతను అంటాడు, చిచి నీకు బుద్ధి రాదే, నువ్వు బయట పో అని మెడపట్టి గెంటేస్తే, నన్ను గెంటేస్తే వాళ్ళు నలుగురు కుర్రోళ్ళు వచ్చి ఏంటండి అలా అంతా చేయకండి అది ఇది అని అంటే, సరే లోపల తగలడు అని అంటారు. ఆ డైలాగులన్నీ ఉన్నాయిలేండి. లోపల తగలడు అంటే చూసారా బాబు మీ వల్ల మా ఆయనతో ఎంత పోట్లాడితో తెచ్చిపెట్టిందో, మళ్ళీ మధ్యాహ్నం ఇంకో కథ చెప్పండి అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోతాను. ఇంక వీడికి బుద్ధి రాదు దీనికని దెబ్బ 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 గోడకి గుద్దుకుంటాడనమాట. అది చూసి నవ్వుతూ ఉంటారు జనాలు. సరే రాసేస్తూ ఉన్నారు. నా అదృష్టం అంతే, ఆ సీన్లన్నీ బాగా వచ్చి ఒక సీన్కి టిల్ అండ్ క్లైమాక్స్ వరకు నేను ఉండేలాగా వచ్చింది. దాంతో ఆశ్చర్యంగా అవార్డు వేరే వచ్చింది. లక్ష్మి అవార్డు వచ్చింది నీకు అన్నారు. అవార్డా, అవార్డు అంటే ఏంటో అని, ఏదోలేండి వచ్చిందా సంతోషం ఉండి. అవార్డు అంటే ఏంటి, సాధారణ విషయం కాదు, ఫస్ట్ సినిమాకే నీకు అవార్డు వచ్చింది. ఉత్తినే చెప్తున్నారేమో, అది సంతోషపడాలో తెలియట్లేదు, ఏడిపిస్తున్నారో అని అన్నమా. నిజంగానే చూస్తే అది అవార్డు వచ్చింది. చాలా సంతోషపడ్డాను. ఫస్ట్ పిక్చరే బెస్ట్ కామెడియన్గా అవార్డు వచ్చింది. ఇంకా అక్కడి నుంచి తిరుగు లేకుండా 13 ఏళ్ళు అండి, 13 ఏళ్ళు తిరుగు లేకుండా అలాగా
అలా.
13 years comedian, best comedian. అలాగా ఎంఎస్ రెడ్డి గారు అయితే తీసుకోపో, ఏంది నీకే వచ్చింది అది పో. పక్కన చిత్ర గారు, మా ఈక్వల్గా మా ఇద్దరికి అన్ని బెస్ట్ కళాసాగర్ అవార్డులు అలా తీసుకున్నాను.
అన్ని బెస్ట్ సింగర్ ఆవిడ, బెస్ట్ చిత్రగారు అంటే గుర్తొచ్చింది, ఆ క్యారెక్టర్ గుర్తొస్తుంది నాకు.
ఏది?
సానీ దాపా రెండు రెండు.
రెండ్రెళ్ళారు రెండ్రెళ్ళారు. అది మంచి సినిమా. అన్నిట్లోనూ ఒక మేనరిజం ఉంటుందండి. నా సినిమాలు ఏమన్నా చూసుకోండి, అన్నిట్లో. ఈవెన్ విశ్వనాథ్ గారు కూడా సూత్రధారుల్లో 30 రోజుల్లో అన్ని భాషలు నేర్చుకునేది.
అన్ని భాషలు అదే కళా ఏంటి కమీ కరు కా భాష
అది తర్వాత స్వర్ణకమలంలో ఇలాగా హారతలు ఇచ్చేది.
హారతలు.
తర్వాత ఇంకొక వజ్రంలోనే అందులోనూ ఆయన సినిమా 3-4 సినిమాలు చేశా. అందులో అన్ని బూతులు తిట్లు అనమాట. అన్ని ఎన్ని బూతులు ఏదో బూతుల ఇది అన్ని తిట్లు తిట్లు ఇదనమాట. అలాంటి క్యారెక్టర్. తర్వాత ఇంకోటి వెంకటేష్ ఏదో సినిమా చేశాడు, అందులో కృష్ణుడికి భక్తురాలు అనమాట. అది శుభ సంకల్పం. ఇలా 4-5 సినిమాలు చేశాను ఆయనది. అదొక అదృష్టం విశ్వనాథ్ గారితో చేయడం.
సో మీ మేనరిజమ్స్ కూడా ముందే వాళ్ళు డిజైన్ చేసి పిలిచేవాళ్ళ?
డిజైన్ చేసి పిలిచేసేవాళ్ళు.
ఒక్కసారి బాబు చిట్టి చెప్పరా ప్లీజ్ మా కోసం. శ్రీలక్ష్మి గారు మీరంటే నాకు చాలా ఇష్టం.
ఏమన్నావమ్మా శ్రీలక్ష్మి, నువ్వంటే నాకు చాలా ఇష్టం అన్నావా? బాబు చిట్టి. అది ఆ ట్రెండ్ ప్రకారంగానే బాగా వచ్చేదండి, అది మామూలుగా కాదు. అది అప్పుడు ఆ ఎక్స్ప్రెషన్ ఫస్ట్ మోల్డ్ చేసి అది ఆ సాంగ్ అది వేసే మ్యూజిక్ వేస్తారు కదా, అదేంటి అది టా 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 టంగ్ అని అది వచ్చి మన కోటి గారు ఆయన ఒకసారి ఎయిర్పోర్ట్లో చెప్పారు, అమ్మా ఈ దీనికోసం ఆ ట్యూనింగ్ కట్టమన్నాడు, ఆ మ్యూజిక్ పెడతాను, ఆ మ్యూజిక్ ఆ అమ్మాయి బాబు చిట్టి అనగానే ఆ మ్యూజిక్ పలుకుతుంది. అది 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 వచ్చేసి ఆయన అన్నాడు, దానికి కంపోజ్ చేయండి, ఆ మ్యూజిక్ కంపోజ్ చేసి అది పెట్టారనమాట. అది నలందానా నలందానా అది అని ఒక పాట వస్తుంది కదా, ఆ పాట మ్యూజిక్ ఇందులో కంపోజ్ చేసి అది అది పెట్టారంట, ఆ మ్యూజిక్.
అది అవును అవును పెట్టారనమాట అది.
నీకు మ్యూజిక్ ఊరికే రాలేదమ్మా, ఆ బాబు చిట్టి తర్వాత వచ్చే ఇది ఉందే అది మేము అన్ని తిప్పలు పెట్టి పెట్టాము మీకు అని అన్నారు ఆయన ఒకసారి ఎయిర్పోర్ట్లో. అబ్బో చాలా సంతోషం అండి అన్న. అప్పుడులో అంత మైన్యూట్గా ఇది చేసేవాళ్ళు,
అవును, అప్పటికి ఇప్పటికీ అంటే ఇప్పుడు బాగుందో బాగాలేదో నేను చెప్పేంత కాదు, కానీ అప్పట్లో చాలా డీటెయిల్డ్గా చూసేవారు కదా.
డీటెయిల్డ్గా తీసేవాళ్ళు. నేను అసలు కామెడీ అంటే ఆ సీన్లు అంటే ఆ డైలాగులు అంటే మనం ఓన్గా మాట్లాడడానికి చేయడానికి ఏం ఉండేది కాదు. వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా మనం ప్రజెంట్ చేయగలిగితే మనం అదే చాలు.
అన్ని మార్కులు తీసుకోవచ్చు.
మామూలుగా అంతకుముందు తరం కామెడీ హాస్య నటీమణులందరూ, రమాప్రభ గారు, గిరిజ గారు అందరూ వాళ్ళు ఏంటంటే కొంచెం తెలివిగా కనిపిస్తూ కామెడీ పండేది.
అవును అవును,
మీరేమో మామూలు ఏమి కామెడీ అని చెప్పకుండానే నవ్వించేసేవారు.
చెప్పకుండానే అదే అదే అది అదే భగవంతుడు చెప్తాడు కదా, పరిస్థితుల ప్రభావాన్ని బట్టి ఆయన లీలలే అనుకోవాలి. ఏదో మా కుటుంబం వెళ్ళబుచ్చాలంటే నేను నిలబడాలి, నిలబడ్డానికి ఏదో ఒకటి ఆయన లీల చూపించాలి కదా.
అమ్మ గర్వపడేవారా?
అది నిదర్శనం నేనే, ఆ నిదర్శనం భగవంతుడు ఈ అమ్మాయిని తీర్చిదిద్దాడు ఈ విధంగా వాళ్ళ కుటుంబ భారానికి అనే నిదర్శనం నేనే. అసలు ఏమీ ఒక చేపపిల్లని తీసుకెళ్ళి అలాగా నీళ్ళల్లో పడేస్తే ఎలా గిలగిలగిల కొట్టుకుంటుందో అలాగే ఇండస్ట్రీలో వచ్చిన తర్వాత నాకేం చెయ్యాలో తెలియలేదు. కానీ నా అదృష్టం ఏంటంటే మంచి మంచి డైరెక్టర్స్ చేతిలో పడ్డా, మంచి క్యారెక్టర్స్ వచ్చినాయి, మంచి ప్రొడ్యూసర్సు, మంచి డైరెక్టర్సు, మంచి ఇది స్క్రిప్ట్స్ అన్నీ మంచిగా వచ్చాయి.